హలో అండి, welcome back to my channel Dikshita vlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో శ్రీరామనవమి పండుగ నేను ఎలా జరుపుకున్నానో లాంగ్ వీడియో అయితే తీసాను, ఇదే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగే 6 PMకే 6 AMకే లేసి మార్నింగ్ ఇంటి ముందర అయితే కల్లాపు చల్లి ముగ్గు వేసేసాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను మా హస్బెండ్కి, మా పిల్లల కోసమని. ఇంకా దాంట్లోకి పల్లీ చట్నీ కాంబినేషను, అలానే మధ్యాహ్నం లంచ్లో కూడా టొమాటో పప్పు అయితే చేసేస్తున్నాను ఇప్పుడే. ఇంకా ఈరోజు పూజ పని ఉంది కాబట్టి ఇంట్లో కొంచెం హడావిడిగా ఉంటుంది. ఇంట్లో ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసుకోవాలి. ఇడ్లీకి అయితే పెట్టేశాను. ఇంకా స్వామివారి నైవేద్యంగా వచ్చి పానకము అలానే పాయసం కూడా చేస్తున్నాను. ఈ రెండు ప్రసాదాలు అయితేనే స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకం అయితే చేస్తున్నాను. అలానే మా పిల్లలకు కూడా పాయసం ఎప్పటి నుంచో కావాలంటున్నారు, అందుకనేసి సేమియాలు వేసి సేమియా పాల పాయసం అయితే సింపుల్గా అయితే ఇలా చేసుకుంటున్నాను. నిజంగా పాయసం అయితే సూపర్ టేస్ట్ వచ్చింది. ఇంకా స్వామివారికి కూడా ఎలానో పెట్టాలి కదా, అందుకనేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇడ్లీ ప్రిపేర్ చేశానని చెప్పాను కదా. ఇడ్లీ అలానే టొమాటో పప్పు అలానే పల్లీ చట్నీ కూడా తినేసాను. ఇంకా నా 10:30కి నేను స్నానం చేసేసి పనులన్నీ పూర్తి చేసుకున్నాక పూజ గది కూడా అంతా క్లీన్ చేసుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నేనైతే దీపారాధన అయితే ఒక 10:30 లోపు అయితే చేసుకునేసాను, పూజ అయితే కంప్లీట్ చేసుకునేసాను. ఈవినింగ్ టైంలో అయితే మా విలేజ్లో ఇక్కడ రాముల వారి ఊరేగింపు అయితే ఉంటుంది. మా విలేజ్లో అయితే రాముల వారి టెంపుల్ అయితే ఉంది. ప్రతి సంవత్సరం నైట్ అయితే ఊరేగింపు అయితే చేస్తారు. అంటే చాందిని బండి కట్టి డెకరేషన్ చేసి రాముల వారిని ఊరంతా తిప్పి ఇంటింటికి వచ్చి టెంకాయ అయితే ఇస్తాం. మేమైతే పూజ చేసుకుంటాము రాముల వారిని. ఓకేనా? ఒకవేళ వీడియో అయితే షేర్ చేయొచ్చు, లేకపోతే చేయలేకపోవచ్చు. ఈసారి అయితే కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే మా విలేజ్లోకి మా ఇంటి దగ్గరికి వచ్చే కొద్దికి అన్ని వీధులు తిప్పుకొని రావాలి కాబట్టి ఒక 12 PM అలానే ఒక 4 o'clock వరకు అవుతుంది. అంటే టైం ఎక్కువ పడుతుంది. అందుకనేసి నేనైతే వీడియో అయితే తెలియకపోవచ్చు. ఓకేనా, ఏమనుకోవద్దండి. నేనైతే ఇలా 10:30 లోపు అయితే పూజ చేసుకునేసాను. ప్రశాంతంగా అయితే ఈరోజు పూజ అయితే చేసుకున్నాను. ఇంకా స్వామివారికి నేను చేశాను నైవేద్యాలు, పాయసము అలానే పానకం కదా. స్వామివారికి అయితే పానకము పాయసం అయితే పెట్టేశాను. మా పిల్లలిద్దరు కూడా కడ్డీలు అయితే తిప్పుతామంటున్నారు, అందుకనేసి వాళ్ళిద్దరి చేత కూడా నేను కడ్డీలు అయితే తిప్పించాను. ఇంకా టెంకాయ కూడా కొట్టేశాము. టెంకాయ అయితే చాలా అడ్డంగా బాగా అడ్డానికి బాగానే పగిలింది.
స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకము అలానే పాయసం కూడా చేసుకున్నాను. పూజ అయితే చాలా హ్యాపీగా, నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మా పిల్లలిద్దరికీ స్వామివారికి పెట్టిన పానకం అయితే కొంచెం కొంచెం తాగిచ్చాను. ఓకేనా? మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అని చెప్తున్నాను ఇక్కడ. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే వడలు ముందు రోజే నేనైతే అలసంద అయితే నానబెట్టినాను. ఇంకా దాంట్లోకి పచ్చిమిరపకాయలు, అల్లము, అలానే కొంచెం తెల్లగడ్డ, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇలా అలసందల వడలు అయితే పిండిని అయితే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే పురుపురుగా అయిపోతుంది, వడలు అయితే సరిగ్గా రావు. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకొని స్లైసెస్గా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వడపిండి అయితే అలసందల గారెలు అయితే ప్రిపేర్ చేద్దామనేసి కలుపుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర కూడా వేసుకున్నాను దాంట్లోనే. కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా గారెలు అయితే వేయాలి. ఈరోజు లంచ్లోకి అయితే నేను టొమాటో పప్పు ఇంకా అలసందల గారెలు అయితే చేస్తున్నాను. ఇంకా పాయసం కూడా ఉంది కదా, మా పిల్లలకైతే ఇద్దరికి పాయసం అయితే తినిపించాను. ఇంకా మా లంచ్లోకి అయితే అలసందల గారెలు, టొమాటో పప్పు, ఇంకా చిక్కుడుకాయలు ఫ్రై అయితే కూడా చేశాను నేనైతే. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇంకా గారెలు అయితే వేసేస్తున్నాను. ఒక పక్క రైస్కి అయితే పెట్టేశాను. ఇలా అలసందల గారెలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా సింపుల్గా హెల్తీగా అయితే ఇలా అయితే చేసుకున్నాను. నేను ఇవన్నీ చేస్తున్నాను, ఇవన్నీ తినేస్తానేమో అనుకోవచ్చు మీరు. ఇవంతా నా డైట్లో ఉండవండి. నేను మా పిల్లలకి, మా హస్బెండ్కి వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను. అది ఈరోజు ఫెస్టివల్ కాబట్టి. నార్మల్గా అయితే నేనేమి ఇలాంటి ఆయిల్ ఫుడ్ అయితే కూడా చెయ్యను. ఇంకా వాళ్ళు చాలా చాలా రోజులైంది చెయ్యి అనేసి అంటే అందుకని చేశాను. ఓకేనా? గారెలు అయితే రెడీ అయిపోయాయి, చేసేసాను. ఇంక మధ్యాహ్నం లంచ్లోకి అయితే రైస్, అలానే నేను చేసిన అలసందల గారెలు, అలానే టొమాటో పప్పు, చిక్కుడుకాయల ఫ్రైతో అయితే నా లంచ్ అయితే ఫినిష్ చేసేసాను. మా పిల్లలిద్దరికి కూడా తినిపించేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో మళ్ళీ సాయంత్రం అయితే తల స్నానం చేసి మళ్ళీ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.